ఒక్కోసారి చిన్న చిన్న పనులు కూడా భారీ నేరాలను బయటపెడుతుంటాయి. అందుకు తాజా ఉదాహరణ కర్ణాటకలోని కలబురిగిలో జూలై పదకొండున జరిగిన షాకింగ్ దోపిడీ. Pav Bhaji తినాలన్న ఓ చిన్న కోరికే రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల భారీ చోరీని బయటపెట్టింది. కలబురిగిలో మారాతుల్లా మాలిక్ కు చెందిన బంగారు దుకాణంలో బ్రాడ్ డే లైట్ లో నలుగురు వ్యక్తులు దోపిడీకి పాల్పడ్డారు. ప్రధాన సూత్రధారి ఫరూక్ అహ్మద్ బయట నిఘా వేస్తుండగా మిగతా ముగ్గురు మాస్కులు ధరించి లోపలికి దూసుకెళ్లారు. యజమానిని బెదిరించి లాకర్ ఓపెన్ చేయించి బంగారంతో పరారయ్యారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తుండగా దొంగలు దుకాణం నుంచి బయటకు వచ్చి ఫరూక్ దగ్గరికి చేరారు. అక్కడే ఒక అపరాధికి అతడు కీలక పాత్రధారి అని గమనించారు. అక్కడే ఒక అపరాధానికి అతనే కీలక పాత్రధారి అని గమనించారు. ఇదే సమయంలో ఫరూక్ అక్కడే ఓ ప్లేట్ Pav Bhaji తిని ముప్పై రూపాయలు ఫోన్ పే ద్వారా చెల్లించాడు. ఈ ఒక్క లావాదేవీ ద్వారా అతడి మొబైల్ నెంబర్ ట్రేస్ అయింది. అదే అతడి అరెస్ట్ కి కారణమైంది. పోలీసులు ఫరూక్ ను అదుపులోకి తీసుకుని విచారించగా దాదాపు మూడు కిలోల బంగారం, భారీ నగదు దోచుకున్నట్లు ఒప్పుకున్నాడు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. బంగారు దుకాణ యజమాని మారాతుల్లా ఫిర్యాదులో కేవలం ఎనిమిది వందల ఐదు గ్రాముల బంగారం పోయిందని పేర్కొన్నాడు. ఇదే సమయంలో దోపిడీ చేసిన ఫరూక్ కూడా ఓ బంగారు దుకాణదారుడే. తన వ్యాపారంలో దాదాపు నలభై లక్షల నష్టం వచ్చిన తర్వాత ఈ దొంగతనానికి పాల్పడ్డాడని పోలీసులు వెల్లడించారు. ఇప్పటి వరకు రెండు కిలోల ఎనిమిది వందల అరవై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, నాలుగు లక్షల ఎనభై వేల నగదు స్వాధీనం చేశారు. మిగతా నిందితుల కోసం గాలింపు కొనసాగుతోంది. Pav Bhaji తినాలనే చిన్న కోరికతో చోరీలో లభించిన లక్షల్లో విలువైన బంగారం నేరగాడి జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేసింది. చిన్నదై కనిపించేటువంటి చర్యలు ఎన్నో నేరాలకు తాళం తీయగలవని ఈ కథ మరోసారి రుజువు చేసింది.